గడిచినటువంటి ఆదివారం నుంచి ఈ ఆదివారం దాదాపు ఈ రోజుకి ఎనిమిది రోజులు. ఇప్పటికీ విజయవాడలో దాదాపు పన్నెండు నుంచి పదమూడు డివిజన్లు, ఒక్కో డివిజన్కి వచ్చి కనీసం ఐదారు ప్రాంతాలు ఉంటాయి. పన్నెండు డివిజన్లు అంటే పన్నెండు ఐదు తీసుకున్న అరవై ప్రాంతాలు ఇంకా నీళ్లలోనే ఉన్నాయి. మీరు ఎంతమంది తెలుసుకున్నారో లేదో నాకు తెలియదు. అన్ని డివిజన్లు నీళ్లలోనే ఉన్నాయి. మళ్ళా వాన పడుతుంది. నేను వెళ్ళినప్పుడు కూడా, నేను మొన్నటి రోజు వెళ్ళాను, శుక్రవారం. చూడండి వాళ్ళ హౌస్ చూడండి, వాళ్ళ ఇల్లు చూడండి, కోట్ల రూపాయల ఖరీదు చేసే ఇల్లు అయింది. అంటే వాళ్ళు ఎవరు బీదలుగా, సంపన్నులే. కానీ ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎట్టుందో, అయ్యా మా ఇంట్లో రెండు కుటుంబాలు ఉన్నాయ్యా అని అడిగి తీసుకుంటున్నారు పాపం. కొంతమంది అయితే మౌనంగా చూస్తూ ఉన్నారు. అంటే ఆత్మాభిమానం. అడిగితే కావాలని అడిగితే అప్పుడు చేయి చాపుతున్నారు. మన తమ్ముళ్ళు వెళ్ళి ఫస్ట్ రోజు పంచేటప్పుడు భార్యాభర్త ఇద్దరు బాగా ధనవంతులు, వాళ్ళు ఒంటి నిండా బంగారం ఉంది. ఆ మోకాళ్ళు నీళ్ళు నడుచుకుంటూ ఎదురొస్తాం. ఆహారం కావాలని అడిగితే ఇస్తారయ్యా ఇస్తారా అన్నారట. మా ఇంటికంటే వాళ్ళ ఇల్లే బాగుండే, వాస్తవంగా చాలా ఖరీదుగల ఇల్లుగా ఉన్నాయి. అది పైన అది పిల్లలు పెట్టుకుని పైన ఉన్నారు చూడండి. అందులో బ్రెడ్, పాల ప్యాకెట్, రెండు పండ్లు, కొవ్వొత్తుల ప్యాకెట్, ఒక అగ్గిపెట్టెతో సహా మొత్తం అందులో పెట్టించాం. ఒక ఫ్యామిలీకి అట్లాగా. అన్నం పొట్లాలు వాళ్ళు ఇష్టపడట్లా తీసుకోవడానికి, ఎందుకంటే ఖరాబ్ అయిపోతుంది ఫుడ్.
ఈ భోజన బ్యాగులు ఇచ్చి వృధాగా పడేశారు, కుప్పలు కుప్పలుగా పడేశారు. అక్కడేమో అన్నమో రామచంద్ర అని వాళ్ళు అలమటిస్తుంటే, మరోవైపు చూస్తే ఈ భోజన బ్యాగులు మాత్రం ఇక్కడ కుప్పలుగా ఉంటాయి. ఇంత దూరం తీసుకొచ్చిన.
బ్రెడ్ అయితే రెండు రోజులు వస్తుంది, పాల ప్యాకెట్ ఉంటుంది కాబట్టి చక్కగా పాలు కాబెట్టుకొని ఆ బ్రెడ్ నంచుకొని తింటారు. తప్పదు ఇక మరి. వాస్తవంగా ఒక చోట నడుములో నీళ్లు ఉన్నాయి. అది ఇంకా పోయే కొద్ది పోయే కొద్ది కనపడతా ఉంటే కొన్ని చోట్ల కాస్త మోకాళ్ళు లోతుంటే కొన్ని చోట్ల నడువులు లోతున్నాయి. ఒక ఏరియాలోకి వెళ్ళాం, ట్రాన్స్ఫార్మర్ చాలా కిందకు ఉంది. అక్కడ మేము వెళ్ళిన రోజే వాళ్ళు కరెంట్ ఇచ్చారు. ఏమాత్రం అంత జాయింట్ ఉన్నా సరే మేము లెగుస్తాం. దేవుడి దయ వల్ల అలాంటి కీడేం కలగకుండా దేవుడు క్షేమంగా ఆ ప్రాంతాలన్నింటినీ చేయడానికి చేయడానికి సహాయం చేశాడు. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు విజయవాడలో ఇంకా సమస్య పోలా. ప్రభుత్వ అధికారులు వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తూ ఉంటే మనలాగా వెళ్ళి సహాయం చేసేవాళ్ళు చాలా మంది వచ్చి హెల్ప్ చేస్తుంటే కూడా ఇంకా చాలా మందికి అందట్లా. కాబట్టి ఇంకా విజయవాడ పట్టణంలో మరి నెమ్మదిగా ఉన్న ప్రాంతాల్లో వాళ్ళకి మళ్ళీ ఒకసారి పిలుపునిస్తా ఉన్నాను, దయచేసి ఇంకా కొన్ని రోజులు ఆ నీళ్లు ఉండే అవకాశం ఉంది. సింగు నగరు, వాంబే కాలనీ, మేము వెళ్ళింది రాజేశ్వరి నగరం ఒకటి, రాధానగరం ఒకటి, ఆ ప్రాంతాల్లోకి వెళ్ళాం. ఇంకా ఆ పైన కొన్ని కాలనీలు ఉన్నాయి. కాబట్టి ఇంకా చాలా ప్రాంతాల్లో నీళ్లలోనే ప్రజలు ఉన్నారు కనుక మీరు చేయదగ్గ సాయం వాళ్ళకి చేయండి. కొంతమంది అన్న ఆహారం కూడా వద్దన్న, ఒక కొవ్వొత్తి తీయండి అన్నారు అంటారు, దీపం లేక కొవ్వొత్తి తీయండి అన్న, కొవ్వొత్తి తీయండి అన్న అడుగుతున్నారు. కొంతమంది బట్టలన్నీ తడిసిపోయినాయి అన్న, పొడి బట్టలు లేవు, దుప్పటి తీయండి అన్న అని అడుగుతున్నారు. నిన్న మళ్ళా కొన్ని దుప్పట్లు వేసి బండికి మళ్ళా నిన్న పంపించాను. గత నాలుగైదు రోజులుగా నాలుగైదు విడతలుగా మనం చేయదగ్గ సాయం చేస్తానే ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే, విజయవాడ పట్టణమే కాకుండా కృష్ణానది పరివాహక ప్రాంతం లంక గ్రామాలు ఉన్నాయి. వాటిని గురించి ఎవరు ఆలోచించట్లా. ఉదాహరణకి ఆ కొక్కిలిగడ్డ, అవనిగడ్డ పక్కన కొక్కిలిగడ్డ, ఆ కిష్కిందపురము, కిష్కిందగడ్డ ఒకటి ఉంది. డ్యామేజ్ అయినటువంటి ప్రాంతాలు. నాలుగైదు రోజులుగా నీళ్లు ఉన్నాయి అక్కడ. నిన్న కొంచెం ఫ్రీ అయితే ఆ నీళ్ళన్నీ వెళ్ళిపోతే ఇళ్ల నిండా బురద ఉంది. ఆ నీళ్ళన్నీ వెళ్ళిపోతే ఇళ్ల నిండా బురద ఉంది. నిన్నటితో అధికారులు ఫుడ్ ఆపేశారని వార్త వచ్చింది. వాళ్ళు ఫోన్ చేశారు, ఇక్కడ నాలుగు వందల మంది ఉన్నాం, మాకేదన్నా అంటే నీళ్లు తీసినాయి, ఆ బురదంతా క్లీన్ చేసుకొని మేము ఆహార పదార్థాలు తెచ్చుకొని వండుకొని తినే పరిస్థితి మాకు లేదు, మీరు ఏదన్నా సాయం చేయగలుగుతారా అని ఆ లంక గ్రామాల్లో వాళ్ళు ఫోన్ చేశారు. విజయవాడలో మనం చేసే పరిచర్య చూసి ఆ రెండు ప్రాంతాల వాళ్ళు సమాచారాన్ని అందించారు. అవనిగడ్డలో మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా ఆ సమాచారాన్ని తెలుసుకొని మాకు విషయాన్ని స్పష్టంగా అందిస్తారని ప్రేమతో తెలియజేస్తా ఉన్నా. మీరు వెళ్ళి చేయదగ్గ సాయం చేయగలిగితే చేయండి, లేకపోతే అసలు ఏం జరుగుతుంది అక్కడ పరిస్థితి ఏందనేది కొంచెం మాకు సమాచారం ఇవ్వండి. ఆలోచన చేద్దాం, మనం ఏం చేయగలమో ఆలోచన చేద్దాం. లంక గ్రామాలు కొంచెం డ్యామేజ్ అయినాయి కాబట్టి వాటిని కూడా ప్రభుత్వ అధికారులు పట్టించుకోవాలి. వాళ్ళు పూర్తిగా ఒక కొలికి వచ్చేంత వరకు ప్రభుత్వ అధికారులు కొంచెం దృష్టి నిలిపి సహాయం చేస్తే బాగుండని మేము ఆశిస్తా ఉన్నాం. అలాగే దేవుని బిడ్డలైన వాళ్ళు, నేను చెప్పే మాటలు మీకు వినపడతాయి కాబట్టి, ఇక్కడే ఉన్న వాళ్ళు కాకుండా లైవ్ ద్వారా అనేక మంది వింటారు కాబట్టి, మరి రేపల్లె పక్కన ఉన్నటువంటి కృష్ణానది పరివాహక లంక గ్రామాలని కొంచెం చూడండి, అవనిగడ్డ ప్రక్కనున్న ప్రాంతాలను కొంచెం చూడండి. వాళ్ళు ఫోన్ చేసి విషయాలు చెప్తా ఉన్నారు. ఇది ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వారి కోసం ప్రార్థించటమే కాకుండా వాళ్ళకి ఏదన్నా మనం చేయదగ్గ సాయం చేయునట్లు ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు. రాత్రి నుంచి వాన పడతా ఉంది మనకి, ఇక్కడ పరిస్థితి ఎట్లుంటుందో అర్థం కావట్లా. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ దేనికి మూడిందో అర్థం కావట్లా. మొత్తానికి ఏడో చోట మూడతానే ఉంది. రాత్రి నుంచి వాన పడతా ఉంటుంది. అది రాత్రి వెళ్ళి దుప్పట్లు పంచినాయి మన వాళ్ళు. పునరావాస కేంద్రాల్లోకి వెళ్ళి వాళ్ళకి కాస్త ఆహారము దుప్పట్లు పంచారు. పునరావాస కేంద్రాలు ఉన్నాయి కొన్ని, అందులో పనిచేసే మన బిడ్డలు చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఏరియాలోకి వెళ్ళి వాళ్ళకి మళ్ళీ అవి పంచి వచ్చారు. ఏది ఏమైనా మనం చేయదగ్గది మనకు దేవుడిచ్చిన కృపలో.